హాయ్ అండి అందరికీ. ఇది కొండపిండు రాకు. దీన్ని తినడం వల్ల కిడ్నీలో రాళ్ళు కరిగిపోతాయంట. ఇదైతే మా అన్నయ్య చానాళ్ళు కిడ్నీలో రాళ్లతో బాధపడ్డాడండి. ఇది తినటం మొదలెట్టిన కాడి నుంచి కిడ్నీలో రాళ్ళు అయితే సమస్య కొంచెం తగ్గుముఖం పట్టింది. దీంతో ఇప్పుడు మీకు పప్పు వండి చూపిస్తానండి. ఇదైతే మా దొడ్లోనే ఉంది కదా. దీంతో పాటు మాకు తలకి రాసుకోవడానికి గుంటగలగరాకు కూడా మా దొడ్లోనే ఉందండి. ఇదివరకు అయితే నేను పాతింటి దగ్గర ఉన్నప్పుడు చీలగట్ల నుంచి తెప్పించుకునేదాన్ని. ఇప్పుడు అవసరం లేకుండా పువ్వు వచ్చింది పనిచేయదండి. పువ్వు రాకుండా ఉట్టి ఆకులతో ఉన్నది మాత్రమే పనిచేస్తుంది. ఎక్కువ ఆకులు వేసుకున్న పప్పులో మరీ స్మెల్ వస్తుందండి. కొంచెం తక్కువ ఆకులే వేసుకోవాలి. పప్పు బాగా ఉడికిన తర్వాత వేసుకోవాలి. నేనైతే పొయ్యి మీదే వండుతానండి పప్పు అనేది, గ్యాస్ మీద అయితే గమ్మున అవ్వదని. ఇక అందులో కొంచెం చింతపండు, కొంచెం పసుపు, కారం, ఉప్పు మొత్తం వేసుకుని తిరగతిప్పేసి కాసేపు ఉడకనివ్వాలి. అలా బాగా ఉడికిన తర్వాత తాలింపు చేసుకుని తాలింపు వేసేసుకోవాలండి. పప్పు బాగా మెత్తగా అయితే టేస్ట్ బాగుంటుంది. పప్పు తోటకూర ఎలా ఉంటుందో ఇది కూడా అలాగే ఉంటుందండి.
తీస్తున్నా.
కిడ్నీలో రాళ్ళు ఉన్నా లేకపోయినా సరే నెలకు ఒకసారన్నా ఈ కూర తినాలి. ఎవరన్నా బాధపడుతుంటే వీడియో షేర్ చేయండి.